Siddipet జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని గాంధీజీ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాధాకృష్ణ శర్మ, మండల పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలపై విగ్రహానికి వినతిపత్రం అందజేసి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నేటికి నెరవేరలేదన్నారు. అనుభవం లేని మాటలతో అడ్డగోలు హామీలు ఇచ్చి 6 గ్యారంటీలు 420 హామీలు ఇచ్చిన రేవంత్ రెడ్డి ఉచిత బస్సు తప్ప నేటికి అమలు చేసింది ఏమీ లేదని తెలిపారు. కళ్యాణ లక్ష్మి తులం బంగారం లేదని, ఆసరా పింఛన్లు నేటికి పెంచలేదని, నిరుద్యోగులకు ఇస్తానన్న భృతి ఏమైందని ప్రశ్నించారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్, హరీష్ రావుల పాలనలో రాష్ట్రం సుభిక్షంగా ఉన్నదని, రేవంత్ రెడ్డి పాలన రాక్షస పాలనగా మారిందని అన్నారు. రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు పోరాటం చేస్తామన్నారు.
కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం ఇస్తామని చెప్పిండ్రు. ఈ రోజు కళ్యాణ లక్ష్మిలో మరి మా ప్రభుత్వంలో మరి పెళ్లి అయినటువంటి నెలలోపు మేము కళ్యాణ లక్ష్మి చెక్కునిచ్చినటువంటి సందర్భాన్ని చూసిండ్రు. ఈ రోజు ఆ 1,00,000 రూపాయలు కాదు, తులం బంగారం ఇస్తానన్న చెప్పింది వదిలిపెట్టి ఆ ఇచ్చేటువంటి 1,00,000 రూపాయల కళ్యాణ లక్ష్మి చెక్కులను కూడా ఇయ్యడానికి తాత్సారం చేస్తా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. అంటే ప్రతి విషయంలో కూడా ప్రజలను వంచడానికే ప్రయత్నం చేస్తా ఉంది. ఎంపీ ఎన్నికల ముందు ఒకసారి మరి ఆనాడు రైతు బంధు ఏదైతే వానాకాలం ఇయ్యాల్సినటువంటి రైతు బంధును ఇవ్వకుండా ఆపేసి మా ప్రభుత్వము ఎన్నికల ముందు ఇచ్చేటువంటి రైతు బంధు డబ్బులను అట్టనే పెట్టి పార్లమెంట్ ఎన్నికల ముందు ఒకసారి ఇచ్చి ప్రజలను మోసం చేసిండు. మళ్ళీ అదేవిధంగా ఈరోజు స్థానిక సంస్థలను దృష్టిలో పెట్టుకొని మళ్లీ హామీలు నెరవేరుస్తామని చెప్పి ఈనాడు రైతు భరోసా ఇస్తామని చెప్పి మరొకసారి ప్రజలను మోసం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. తప్పకుండా ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి భంగపాటు తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాడు.
ఈరోజు గాంధీ వర్ధంతి సందర్భంగా గాంధీ మహాత్మునికి నివాళులు అర్పించిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు, మరి గౌరవ మాజీ మంత్రి మరియు హరీష్ అన్న పిలుపు మేరకు ఈరోజు మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన గతంలో ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు, మరి 6 గ్యారంటీలు, 13 హామీలు, 420 వాగ్దానాలు, మరి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ప్రజలకు కలలుగా భావించి మరి వాళ్ళు ఓట్లేసి గెలిపిస్తే అవి కళ్ళలుగా మారినాయి ఈరోజు. మరి ఈరోజు ముఖ్యంగా మేము పార్టీ పక్షాన మరి గాంధీ మహాత్ముని కన్నా విన్నవిస్తే ఈ ప్రభుత్వం మొద్దు నిద్ర నుంచి మేల్కొని ప్రజలకు కనీసము ఆ మాత్రమైన మరి మేలు జరుపుతుందేమనేటువంటి ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది.